Welcome to JP News.
రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి శనివారం సంగం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను గురించి తెలియజేశారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో నిజాయితీగా పనిచేస్తుందన్నారు. ఆ దిశగా సంగం మండల కేంద్రంలో నిర్మించిన ప్రాథమిక వ్యవసాయ సంఘ భవనం, గోదాములు, ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. రైతులకి మార్కెట్ బట్టి మద్దతు ధర అందించేలా కృషి చేస్తామన్నారు. ఈ ఏడాది 4 లక్షల మెట్రిక్ టన్నుల అదనంగా కొనుగోలు చేసి 24 గంటలలోపే డబ్బు చెల్లించారని వారు చెప్పారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులందరికీ అన్ని విధాలా అండగా నిలుస్తామన్నారు. రైస్ మిల్లుల యజమానులు బాధ్యతగా పనిచేయాలని, రైతులను ఇబ్బంది పెడితే సహించమని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మధ్యాహ్న భోజన పథకానికి వచ్చే విద్యా సంవత్సరం నుంచే సన్న బియ్యాన్ని సరఫరా చేయబోతున్నట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ director Vemireddy Pattabhiramireddy, joint collector Karthik, RDO Pavani, జిల్లా వ్యవసాయ అధికారి Satyavani, DCO Gurrappa, NDCC bank CEO Srinivasarao, Sangam PSS chairman Katta Subrahmanyam, CEO Dastagiri, tahsildar Somla Naik, sarpanch Ramanamma తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు మాన్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పార్లమెంటు సభ్యులు అలాగనే స్టేట్ వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు, టిడ్కో చైర్మన్ గారు, ఈ ఏపీ పౌర సరఫరాల డైరెక్టర్ గారు, అలాగే
భవనాల్ని ప్రారంభించి సొసైటీకి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, ఇక్కడ ఉన్న సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి అన్నిటికి కూడా అనుసంధానం చేస్తూ ఈ భవనాల్ని ఇవాళ జిల్లా అధికార యంత్రాంగానికి మంత్రి గారు, ఎంపీ గారు వారి స్వహస్తాలతో దీన్ని రైతు ప్రయోజనాల కోసం అంకితం చేయడం జరిగింది. రైతుల ప్రయోజనాల కోసం పాటుపడేది ఉమ్మడి నాయకత్వంలోని నేటి ప్రభుత్వం. రాజకీయ స్వార్థం కోసం ప్రభుత్వ భవనాలను వాడుకునేది నాడున్నటువంటి అధికార ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మనం పూర్తిగా రైతుల పక్షాన నిలబడి చేసేటువంటి ఈ కార్యక్రమం మీ అందరికీ గుర్తుండుంటే ముఖ్యంగా ఆత్మకూరు పట్టణ నాయకులందరూ కూడా ఉన్నారు ఇక్కడ. 83లో ఆత్మకూరు పట్టణ దాహార్తి తీర్చడానికి ఒక మంచినీటి స్కీమ్ కావాలని అడిగితే ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆనం వెంకటరెడ్డి గారు కోరితే ఆర్థిక శాఖ మంత్రిగా నాడు శ్రీ నాదెండ్ల భాస్కర్ రావు గారు, మనోహర్ గారు తండ్రి గారు వచ్చి స్వయంగా ఆత్మకూరులో ఆ మంచినీటి ప్రాజెక్టుని శంకుస్థాపన చేసి మంజూరు చేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తిరిగి ఆత్మకూరుకి నేనే శాసనసభ్యుడిని, నాదెండ్ల మనోహర్ గారు మళ్ళీ రైతు బాంధవుడిగా ఇక్కడ రైతు ప్రయోజనాల కోసం వచ్చినటువంటి వ్యక్తిగా మంత్రిగా ఆయన.
ప్రత్యేకత ఉంది. మీ అందరూ కూడా గతంలో మీకు గుర్తుందో లేదో మర్చిపోయారేమో, ఈ సందర్భంలో గుర్తు చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మిర్చి రైతుల కోసం, అదేవిధంగా మొన్నటి వరకు ధాన్యం కొనుగోలులో ఎవరు కొనుగోలు చేయడం లేదు, పొరపాటు జరిగిపోతుందని చెప్పారు. డబ్బులు ఇవ్వకపోవడమే కాదు, గత సంవత్సరంతో పోల్చుకుంటే కూడా మన కూటమి ప్రభుత్వం 4 లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా కొనిందనేది నేను గర్వంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయలేదు. ఇన్ని లక్షల మంది రైతులకి 8 గంటలు, 10 గంటలు, 24 గంటల లోపే ధాన్యం మేము కొనుగోలు చేయగానే డబ్బులు వారి ఖాతాలోకి వేస్తున్నాం. నెల్లూరు జిల్లాలో గతంలో ఇక్కడ పెద్ద స్కామ్ జరిగింది. దాదాపు 32 కోట్ల రూపాయలు రైతులు ఖాతాలు ఓపెన్ చేసి రైతుల పేర్లతో మోసాలు చేసి అధికారులు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు 32 కోట్ల రూపాయలు రైతులకు రావాల్సిన డబ్బుల్ని వాళ్ళ ఖాతాలో జమ చేయించుకున్నారు. మీరే ఆశ్చర్యపోతారు ఈరోజు చెప్తే మీకు. వాళ్ళు కొన్నది ఆ డబ్బులతోటి స్కోడా కార్లు, చివరికి రోలెక్స్ వాచ్ కూడా కొన్నారు.
అసలు ఊహించగలుగుతారా? రైతులకు అందించాల్సిన డబ్బుతోటి వీళ్ళు ఒక రోలెక్స్ వాచ్ కొనుక్కున్నారు, స్కోడా కార్లు కూడా కొన్నారు.
మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు Primary Agriculture Credit Society PACS అనేది ఓపెన్ చేయడం, అంటే పక్కనే గోడౌన్ ఒకటి ఓపెన్ చేయడం చాలా సంతోషం. మన ప్రభుత్వం రైతుల సపోర్ట్ చేసే ప్రభుత్వం. మీ అందరికీ కూడా తెలుసు, మన జిల్లా నెల్లూరు జిల్లా రైతుల
ఈ హమాలీ చార్జెస్, ట్రాన్స్పోర్ట్ బిల్ కూడా రైతు పేమెంట్ పడిన రోజే ఇస్తే కొంచెం మా సంఘం రైతులందరికీ ఉపయోగపడి ఉంటుంది సార్. ఇంకో
ఈ ప్రభుత్వం రైతు బంధు ప్రభుత్వం. మన ప్రభుత్వంలో అలా కాకుండా 6 గంటల్లోనే రైతు ఖాతాల్లో జమ అవుతుందంటే చరిత్రాత్మకమైన విజయం చెప్పి నేను భావిస్తూ, ఈ విషయంలో రైతులందరూ హర్షం వ్యక్తం చేయాల్సిందిగా మన ప్రభుత్వానికి నేను మనవి చేస్తున్నాను. మన మంత్రి.